సచివాలయ ఉద్యోగులు కొన్ని రోజుల నుంచి ధర్నాలు చేస్తూ ఉన్నారు. సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళి లేఖలు ఇస్తూ వాళ్ళు నిరసన అనేది తెలియజేస్తూ ఉన్నారు. వాళ్ళు నిరసన దేనికి అయ్యిందని చూస్తే మమ్మల్ని వాలంటీర్లు చేసేశారు, ఇంటింటికి వెళ్ళి సర్వేల పేరిట వేధిస్తూ ఉన్నారు. ఈ సర్వే అయిపోకముందు ఇంకో సర్వే, ఇంకో సర్వే అయిపోకముందు ఇంకో సర్వే, ఇంకొక సర్వే అయిపోకముందు ఇంకొక సర్వే, ఫింక్షన్లు మేమే ఇస్తున్నాం, సర్వేలు మేమే చేస్తున్నాం, బిఎల్ఓ డ్యూటీలు మేమే చేస్తున్నాం. బిఎల్ఓ అంటే election duties, election I D cards ఇట్లాంటి డ్యూటీస్ ఉంటాయి, అవి మేమే చేస్తూ ఉన్నాం, ఇవన్నీ మేమే చేస్తూ ఉన్నాం. ఏంటి పరిస్థితి? మేము పీజీలు చేసాం, మేము మంచి మంచి క్వాలిఫికేషన్, మాకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంది, మేము ఏపీపీఎస్సీ ద్వారా క్వాలిఫై వచ్చిన వాళ్ళం. అందరి ఉద్యోగులతో మమ్మల్ని ఎందుకు సమానంగా చూడట్లేదు? మాకేంటి పరిస్థితి? మాకు రావాల్సిన, మాకు ఇంక్రిమెంట్స్ ఉండాలి, అవి కూడా మాకు లేవు. మేము ఎందుకు ఈ బాధపడుతున్నాం అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. సచివాలయ ఉద్యోగులందరూ నేను ఒకటి చెప్తాను, ప్రొబేషన్ పీరియడ్ మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం రెండు వేల ఇరవై రెండు జూన్ ముప్పయో తారీఖు లోపు నేను చేస్తానన్నారు. నాకు చాలామంది నమ్మలా జగన్ గారు చేస్తారా ఇదని. నేను వాళ్ళకి ఒకటే చెప్పా, వంద కొంద శాతం జగన్ గారు చేస్తారు చూడండి అన్నారు. రెండు వేల ఇరవై ఒకటి అనుకుంటా ఇది, అంతే రెండు నెలల తొమ్మిది నెలలు రెండేళ్ళు అంతే రెండు వేల ఇరవై రెండు. నేను అందరూ చెప్పా జగన్ గారు మాట ఇస్తే వంద కొంత చేస్తారని. నేను ఒక వంద మందితో మాట్లాడుంటప్పుడు అందరు నమ్మకపోతే చెప్పా. తర్వాత అయినాక నేను పోయి వాళ్ళకి చెప్పా, చూడండి జగన్ గారు మాట ఇస్తే చేశారు, మీకు జూన్ ముప్పై తారీఖులో చేస్తున్నారు, చేసి చూపించాడు అని చెప్పా. అలాంటి వాళ్ళు జగన్ గారు చేశారు అని కృతజ్ఞత భావం కంటే కూడా మొన్న పోయి కూటమి కోటేసి వచ్చారు చాలామంది. ఇదే ఇదేం పాపకోలం రా స్వామి, మీరు సచివాలయం జాబ్ ఇచ్చింది జగన్ గారు, మీకు పూర్తి మీ భవిష్యత్తు అనేది ఆశాజనకంగా మార్చింది జగన్ గారు. ఎందుకు మరి వాళ్ళకి ఏం అడ్డు వచ్చిందో మనకైతే తెలియదు. చాలామంది సచివాలయ ఉద్యోగుల్లో జగన్ గారికి వ్యతిరేకంగా ఓటేశారు మొన్న. కానీ జగన్ గారు ఇంకా సచివాలయ ఉద్యోగుల మీద ఇంకా ప్రేమ చూపిస్తూ ఉంటారు. Because ఆయన మానసపుత్రిక. సచివాలయ వ్యవస్థ ఎందుకు తీసుకొచ్చారంటే కేవలం గవర్నెన్స్ అనే స్పీడప్ కావడం, డిలేస్ అనేవి లేకుండా, అవినీతి అనేది లేకుండా చేయటం, ప్రజల వద్దకే గవర్నమెంట్ పూర్తిగా చేరువ చేయటం, ఇంటింటికి గవర్నమెంట్ అనేది సచివాలయ వ్యవస్థ మెయిన్ ఉద్దేశం. అందులో భాగంగా వాలంటీర్లు, వాలంటీర్లు అంటే సచివాలయ అనుబంధాలు ఇట్లా ఉంటాయి. కానీ ఆ వ్యవస్థ పనితీరు పూర్తిగా మంచి మంచి ఉద్దేశానికి పెడితే దాన్ని పూర్తి స్థాయిలో కొంతమంది అప్పుడు ఏమనుకున్నారు, ఏం జరిగింది తెలియదు. కానీ అంతిమంగా వాళ్ళు నెగిటివ్ ఇంపాక్ట్ అనేది జగన్ మా జగన్ గారి మీద ఎక్కువ చూపించారు. ఏమైంది, ఈరోజు రోడ్లెక్కి బాధపడతా ఉన్నారు. వాళ్ళు అడిగేది ఏంటి, మమ్మల్ని వాలంటీర్లు చేశారు, బిఎల్ఓ డ్యూటీలు, లేకపోతే ఏదైనా సర్వేలు, లేకపోతే పింఛన్లు ఇవ్వటం, ఇంకా మేము ఇంత చదువుకొని బీటెక్లు, డిగ్రీలు, పీజీలు అన్నీ చేసి కూడా మేము అన్నీ ఇంటింటి దగ్గర పోయి ఇంటింటి సర్వేలు చేయాల్సి వస్తుందని వాళ్ళు బాధపడిపోతూ ఉన్నారు. మరి ఏం చేయాలి? మరి ఈరోజు పాపం నెల్లూరులో, శ్రీకాకుళంలో ఇవన్నీ చూసాం వీడియోలు. బహుశా మీకు మంచి జరగాలని కోరుకుందాం. Because అందరూ బాగుండాలి, అందరూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అందరం కలిసి పోరాడితేనే ప్రభుత్వం దిగొచ్చేది. మీ వ్యవస్థ ఖచ్చితంగా అండగా అనేది ఒకరోజు జగన్ గారు ఖచ్చితంగా వస్తారు మీకు. Because ఆయన మానస పుత్రిక మీరు. కానీ ఆ వ్యవస్థ ఉద్దేశం మహిళా పోలీస్ అని చెప్పి, అంటే గ్రామ లెవెల్లో ఉమెన్ ఏ ఇష్యూస్ ఉంటే ఉమెన్ సెక్రటరీ పెట్టుకోవడం, ఆ తర్వాత వెటనరీ డాక్టర్ అక్కడే ఉండరు, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ అక్కడే ఉండరు, పది మందిని అక్కడ కూర్చోబెట్టేవాడు. ఆ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా వీళ్ళే పరిష్ పరిష్కరించేది. అదొక చాలా గొప్ప ఉద్దేశం సచివాలయ వ్యవస్థ అనేది. వీళ్ళు దాన్ని వచ్చి ఆ వ్యవస్థ మెయిన్ ఉద్దేశం కంటే కూడా వీళ్ళు పాడు చేసి పెట్టారు. ఆ వ్యవస్థ మెయిన్ ఉద్దేశం ఒకరే, ఆ గ్రామంలో ఏ ఇష్యూస్ ఉన్నా వీళ్ళే చూసేటట్టు. కానీ ఆ వ్యవస్థ ఉద్దేశం కంటే కూడా వీళ్ళు ఇంటింటి సర్వేలు, వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలు, పీ ఫోర్ సర్వేలు ఈ చేపిస్తూ ఉన్నారు. కామెడీ ఏంటంటే వీళ్ళకి కొంచెం ముప్పై వేలు జీతం, మళ్ళీ వీళ్ళు పీ ఫోర్లో ఇద్దరిని అడాప్ట్ చేసుకోవాలి, అదొకటి. మళ్ళీ చాలా ఉన్నాయిలేండి ఇష్యూస్. కానీ సచివాలయ వ్యవస్థకు మాత్రం జగన్ గారు చెప్పారు, చిలక చెప్పినట్టు, మీరు బాగుండాలి, మీరు మీరు నా మానస పుత్రికలు ఐదు అని చెప్పి చాలాసార్లు చెప్పారు జగన్ గారు. వాలంటీర్ వ్యవస్థ గురించి వీళ్ళ గురించి. వాలంటీర్లు కూడా పక్కన వాళ్ళు పదివేలు ఇస్తా అన్నారని చెప్పి అటుపోయి మాట్లాడుకొని ఇటు యాంటీ చేసి చాలా చాలా చేశారు. అంతిమంగా మీ వ్యవస్థకైతే ఇంకో రెండు మూడేళ్ళు మహా అయితే ఇట్లా ఉన్న తర్వాత జగన్ గారు వస్తే మాత్రం మళ్ళీ యథా యథావిధిగా ఉంటుంది, మీ వ్యవస్థ బాగానే ఉంటుంది.